హలో వ్యూవర్స్, నేను మీ కనగిరి ఎస్ఎన్ ప్రసాద్. ఈ పర్టికులర్ వీడియోలో మనము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏంటి, సో డిఫరెంట్ యాప్స్లో ఏది బెస్ట్గా ఉంది అనే విషయాలు గురించి మనం ఇక్కడ ఈ పర్టికులర్ వీడియోలో తెలుసుకుందాము. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ క్రేజ్ ప్రతి ఒక్కరిలో పెరిగిపోయింది. సో మనం చూసినట్లయితే యాప్స్ పరంగా మనం చూసినట్లయితే ChatGPT, Amazon Alexa, Alexa Speak, తర్వాత DeepSeek, Gemini, Grok three, Ask A one, Face App, తర్వాత మైక్రోసాఫ్ట్ వాళ్ళది క్యాపిలాట్, తర్వాత క్లౌడ్. ఇవి కాకుండా ఎన్నో మనము చూస్తున్నాము. సో వీటన్నిటిలో పాపులర్గా మనకు చూసేది ఏంటంటే చాట్ జీపీటీ, డీప్ సీక్, తర్వాత Grok three and then even Gemini. So ఇది యాక్చువల్గా ఏంటంటే అడ్వాన్స్ టెక్నాలజీ. మనము ఏదైనా సెర్చ్ చేయాలంటే పర్టికులర్ది మనం గూగుల్ సెర్చ్ చేస్తే ఓ దాదాపు ట్వంటీ ఫైవ్ థర్టీ సైట్స్ మనకు దానికి రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ మనకు జనరల్గా వస్తుంది. అయితే ఇక్కడ ఈ particular A one artificial intelligence world apps ఏం చేస్తున్నాయంటే మనకు కన్సైజ్డ్ ఇన్ఫర్మేషన్ ఇవన్నీ కూడా దీంట్లో నుంచి తీసుకొని మనకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఏది కావాలో దాన్ని ఒక డ్రాఫ్ట్గా మనకు ఇస్తుంది. సో దానివల్ల ఏంటంటే మనకు ఇరవై ఐదు యాప్లోకి వెళ్ళి తీసుకొచ్చేటటువంటి ఇన్ఫర్మేషన్ మనకు ఒక దాంట్లో మనకు ఏదైతే అడుగుతామో దానికి సమాధానంగా with in fraction of seconds మనకు ఆ డేటా అంతా మనకు ఇస్తుంది. ఇది ఎట్లా సాధ్యమవుతుంది? ఇది మామూలుగా స్టోరేజ్ చేసినటువంటి ఇన్ఫర్మేషన్, అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఏదైతే మనం ఉందో ఆ ఇన్ఫర్మేషన్ నుంచి మాత్రమే ఇది తీసుకోగలుగుతుంది. సో ఇన్ఫర్మేషన్ ఫీడ్ చేయకపోతే ఇది ఖచ్చితంగా తీసుకోదు. అయితే నేను రెండు మూడు సార్లు చాట్ జీపీటీకి అంటే పొలిటికల్ రిలేటెడ్ ఇష్యూస్ మీద చేస్తే so it could not give proper answers. But it says we have data up to two thousand nineteen or twenty, something like that. కాబట్టి ఇది అన్లెస్ అంటిల్ డాటా ఇన్ఫర్మేషన్ కంప్లీట్గా ఉన్నట్లయితే మనకు ఇది ఒక జిస్ట్ రూపంలో మనకు ఇస్తుంది. సో అది అడ్వాంటేజ్ ఆ అడ్వాంటేజ్ కాదా? మామూలుగా పది సైట్లు చూసి టైం వేస్ట్ చేసే బదులు we will get an information, immediate information about that particular aspect, any topic of anything. So ఇది చాలా ఫ్లెక్సిబుల్గా, చాలా కంఫర్టబుల్గా కూడా అనిపిస్తుంది. ఎందుకంటే we we need not search for all the websites where We can got all the information and we have to take bit by bit from all. ఈ నాలెడ్జ్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా సో రైట్ వేలో ఉపయోగించాలి. తర్వాత మానవ మేధస్సును మించినది ఏది కూడా లేదు కాబట్టి ఇదంతా కూడా మానవ మేధస్సు నుంచి వచ్చినటువంటి ఈ సాఫ్ట్వేర్సే కాబట్టి మనము లేకుండా సో ఎవరు కూడా ఈ ముందుకు వెళ్ళలేరు. కాబట్టి ఇది అడ్వాంటేజ్ ఏంటంటే టెక్నికల్గా అడ్వాన్స్మెంట్ అవుతుంది కాబట్టి మనం కూడా టెక్నికల్గా అప్డేట్ కావాలి తప్పించి ఎవరు కూడా కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఈ మా మానవుడు చేయాల్సినటువంటి ఆలోచన పరంగా అయినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా క్రోడీకరించబడినటువంటి ఇన్ఫర్మేషన్ మనకు ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లోపల మనం అడిగిన క్వశ్చన్స్కు ఆన్సర్ రూపంగా ఇది రావడం అదొక అద్భుతంగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఎవరు లీడరు అనేది ఎవరికి వాళ్ళే లీడరు. కాబట్టి ఎవరు దాంట్లో విన్ అవుతారు, ఎవరు లాంగ్ రన్లో విత్స్టాండ్ అవుతారు అనేది మనం వేచి చూడాల్సినటువంటి విషయం. సో ఈ పర్టికులర్ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. Thank you, thank you very much. So నేను ఇంతకుముందు చెప్పినట్టు ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా కంపైల్ చేసుకొని ఇది ఒక మనకు ఇష్టమైనటువంటి అంటే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ లిస్ట్ రూపంలో మనకు అది ఇస్తుంది. కాబట్టి ఇది అడ్వాంటేజ్ ఉంది. కాబట్టి మనకి instead of searching all the websites and then bit by bit మనకు ఒకే దగ్గర ఇన్ఫర్మేషన్ అనేది మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. కాబట్టి ఈ ఫాస్ట్గా ఈ పర్టికులర్ ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యాప్స్ కానీ సో దాని యొక్క ఇంపార్టెన్స్ కానీ చాలా పెరుగుతుంది. సో నాకు తెలిసి ఈవెన్ సిక్స్త్ క్లాస్ నుంచి ఈ పర్టికులర్ సిలబస్ అనేది ఇన్కార్పొరేట్ చేస్తుంది చైనీస్ గవర్నమెంట్. సో ఇక్కడ కూడా ప్రజెంట్ గవర్నమెంట్ కూడా ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు ఇండియాలో కూడా. కాబట్టి దీనికి ప్రాముఖ్యత పెరిగింది. సో ఒక విషయం మనకు స్పష్టంగా అర్థమవుతుంది ఏంటంటే దీనివల్ల ఏమవుతుంది, ఇబ్బంది అవుతుందా, ఎంప్లాయ్మెంట్ తగ్గుతుందా, లేకపోతే ఇటు రకరకమైనటువంటి కన్ఫ్యూజన్స్ అందరి లోపల ఉన్నాయి. అంటే మనం చూసుకున్నట్లయితే మనకు టైప్ రైటింగ్ ఇన్స్టిట్యూషన్స్ ఉండేవి, టైప్ రైటర్ రిప్లేస్మెంట్ అయ్యి కంప్యూటర్ వచ్చేసింది, డిటిపి వచ్చింది, తర్వాత ఇంటర్నెట్ సెంటర్స్ ఉండేవి, తర్వాత దాని అడ్వాంటేజ్ అయిపోయినాయి కాబట్టి ఇంటర్నెట్ సెంటర్స్ అన్నీ కూడా అవతరించిపోయినాయి. ట్రెడిషనల్ సినిమా ఉండేవి, ఇప్పుడు అన్నీ కూడా అడ్వాన్స్ సినిమా. కాబట్టి టెక్నాలజీ మారుతున్న పదంగా సో ఇది అడ్వాంటేజ్గా మనం తీసుకున్నట్లయితే ఈ కోర్సెస్ మనం నేర్చుకున్నట్లయితే వీటికి కూడా చాలా ఖచ్చితమైనటువంటి ఫ్యూచర్ ఉంటుంది, దాంట్లో సందేహం లేదు. ఇది మనకు ఒక టూల్ లాగా ఉపయోగపడుతుంది, ఉన్న ఇన్ఫర్మేషన్ను మనకు ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. దాన్ని హండ్రెడ్ పర్సెంట్గా పాటించడం అంటే కరెక్ట్గా కాదు, అది ఎంతవరకు అనేది మన మేధాశక్తితోటి ఆలోచించి దాన్ని మనము దాన్ని ఉపయోగించుకున్నట్లయితే దానివల్ల అడ్వాంటేజెస్ ఎక్కువగా ఉన్నాయి. మనకు ఇచ్చే ఇన్ఫర్మేషన్ కానీ, కోడింగ్ కానీ, ఇది కానీ అది ఆల్రెడీ ఇన్బిల్ట్ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకొని అది మనకు ఇస్తుంది. కాబట్టి మనకు ఈ హ్యూమన్ ఇంటెలిజెన్స్ అనేది ఖచ్చితంగా ఎప్పటికీ కూడా ఉంటుంది దానికి. కాబట్టి హ్యూమన్ ఇంటెలిజెన్స్కి తగ్గట్టుగా ఇవి రూపొందించబడుతున్నాయి అనేటటువంటి ఇన్ఫర్మేషన్ మనకు కొంచెం ఆశ్చర్యం కూడా కలుగజేస్తుంది. నేను ముందు ముందు ఈ గ్రోక్ త్రీ డిస్కస్ చేసినప్పుడు ఆ విషయాలు మీకు చెప్తాను. ఇప్పుడు DeepSeek and ChatGPT, deep ఈ రెండింటిని మనం చూసినట్లయితే డీప్ సీక్ చాలా పాపులారిటీ వచ్చింది. ఇది చైనీస్ డెవలప్మెంట్ డెవలప్ చేసినటువంటి యాప్. కాబట్టి ఇది ఒకళ్ళని మించి ఇంకొకళ్ళు అడ్వాంటేజెస్గా దీని ముందు చేస్తున్నారు. కాబట్టి DeepSeek R one model beats Open A one. కాబట్టి రకరకాలుగా మనం చూసినట్లయితే డీప్ సీక్ పాపులారిటీ కూడా పెరిగిపోయింది. తర్వాత ఈ జెమిని, గూగుల్ వాళ్ళ జెమిని కూడా ఉంది. అది కూడా జెమిని అంటే ఏంటంటే ఇది లా is the result of large scale collaborative efforts of team across Google, including our Google Research. It was built from ground up to a multi-modal, which means it can generalize and seamlessly understand, operate across and combine different types of information, including text, code, audio, image, video. So ఉన్న ఇన్ఫర్మేషన్ను మనకు అడిగిన ప్రశ్నకు అనుగుణంగా ఈ మనకు తీసి ఇస్తుంది. ఇప్పుడు రీసెంట్ ట్రెండ్ ఏంటంటే గ్రోక్ త్రీ, డీప్ సీక్ అనుకున్నాము, దానికంటే కూడా గ్రోక్ త్రీ సెన్సేషనల్గా మనకు చూస్తున్నాము. ఎందుకు సెన్సేషనల్గా మనం చెప్పుకోవచ్చు అంటే ఈవెన్ పొలిటికల్ ఇన్ఫర్మేషన్ కూడా ఇది ఎట్ ఎ స్ట్రెచ్ అది ఇవ్వగలుగుతుంది. అదే పొలిటికల్ ఇన్ఫర్మేషన్ మనం వేరే యాప్స్లో చూసినట్టయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో డీప్ సీక్ కానీ మిగతా ఏవంటి దాంట్లో అంత పర్ఫెక్ట్గా లేదు. బట్ గ్రోక్ త్రీ ఖచ్చితంగా ఇవ్వగలుగుతుంది, అనలైజ్ కూడా కరెక్ట్గా చేస్తుంది. ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా అది ఏంటంటే దాని దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ను కరెక్ట్గా తీసుకోగలుగుతుంది. సో ఇది మనం చాలా దీని కోడింగ్ ఏ విధంగా చేశారు పర్ఫెక్ట్గా చేయడం వల్ల మనకు ఆ ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా మనకు మామూలుగా అంటే మనుషులు ఏ విధంగా అయితే ఆలోచిస్తారో ఒక పర్టికులర్ సబ్జెక్ట్ మీద పొలిటికల్ అనాలిసిస్ ఏ విధంగా చేస్తారో ఆ విధంగా అనలైజ్ చేసుకొని, అంటే ఇంతకుముందు చేసిన వాళ్ళదే గ్రహించుకొని అది కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మనకు ఉపయోగపడుతుంది. ఇక్కడ Grok three chat bot model మరియు దీన్ని లార్జ్ లాంగ్వేజ్ మోడల్ అని కూడా అంటారు, దీన్ని ఎల్ఎల్ఎం అని కూడా అంటారు. సో ఇది ఎక్స్ మనం చూసాము, ఎలన్ మస్క్ చేసింది. ఇది గ్రోక్ టూ నుంచి గ్రోక్ త్రీగా పరిణామం చెందింది. సో దీని సామర్థ్యం పది రెట్లు పెంచిన ఎక్స్ ఏ వన్ ప్రకటించింది. ఈ మోడల్ ఒక లక్ష ఎన్విఐడిఏ హెచ్ హండ్రెడ్ జీపీయూలపై టూ హండ్రెడ్ మిలియన్స్ జీపీయూ గంటలకు సమానమైన గణన శక్తితో శిక్షణ పొందింది. ఇది దీన్ని సంక్లిష్టమైన తార్కిక మరియు సమస్య సమస్య పరిష్కార సామర్థ్యాలతో కూడిన అత్యంత శక్తివంతమైన ఏవన్లలో ఒకటి. చాలా అంటే ఎంత పర్ఫెక్ట్ అంటే అంత పర్ఫెక్ట్గా మనము, నేను ఇంతకుముందు చెప్పిన ఎగ్జాంపులే ఒకటి రెండు నేను టెస్ట్ చేయడం జరిగింది. దానికి కూడా కరెక్ట్గా ఆన్సర్ నాకు రావడం జరిగింది. గ్రోక్ త్రీ ప్లాట్ఫామ్లో అందుబాటులో ఉంది మరియు తాత్కాలికంగా ఉచితంగా అందించబడుతుంది ఇది. కాబట్టి పాపులారిటీ ఆఫ్ గ్రోక్ త్రీ పొలిటికల్గా చాలా పాపులర్ అయిపోయింది. ఇప్పుడు మనం ప్రజెంట్ గవర్నమెంట్ తెలంగాణలో ఇది మరి ఎట్లా ఉంటుంది, ఏముంటుంది అంటే అది కూడా పర్ఫెక్ట్గా ఇవ్వగలుగుతుంది. సెంట్రల్లో ఉన్నటువంటి గవర్నమెంట్ ఏ విధంగా ఉంటుంది, అది మరి అలయన్స్ తోటి ఉంది కాబట్టి ఫైవ్ ఇయర్స్ టర్మ్ ఉంటుందా ఉంటుందా అంటే అది ఖచ్చితంగా అనాలిసిస్ చేసి ఖచ్చితంగా చెప్తుంది ఫైవ్ ఇయర్స్ టర్మ్స్ ఇది ఉంటుంది. దానికి ఏ రకమైన ఇంతకుముందు గవర్నమెంట్స్ ఏదైతే ఉన్నాయో అవి ఎట్లా ఫంక్షన్ చేశాయో ఇది కూడా అదే విధంగా ఫంక్షన్ చేస్తుంది అనేటువంటి విషయాన్ని ఖచ్చితంగా చెప్పగలుగుతుంది. కాబట్టి ఇది చాలా అంటే పొలిటికల్ అనాలిసిస్ ఏ విధంగా అయితే అనాలిసిస్ చేస్తున్నారో ఇంత అవగాహన శక్తి ఈ పర్టికులర్ గ్రోక్ త్రీ పొలిటికల్గా ఉంది అనే దాంట్లో సందేహం లేదు. సో గ్రోక్ త్రీ యొక్క ప్రయోజనాలు మనం చూసినట్లయితే అధునాతన మరియు అనుకూలీకరించిన వెబ్ యాప్లను రూపొందించడానికి దృఢమైన ఆధారాన్ని అందిస్తుంది. నెక్స్ట్, జోబ్ త్రీ సామర్థ్యాన్ని వెబ్ డెవలపర్లు సద్వినియోగం చేసుకోవడానికి అనుమతిస్తుంది. బలమైన ఆబ్జెక్టివ్ నిల్వ డేటాబేస్ అప్లికేషన్ రక్షించడానికి మరియు అధీకృత వినియోగదారులకు యాక్సెస్ను అందించడానికి ఇంటిగ్రేటెడ్ డేటా భద్రత గ్రూప్ కాంపోనెంట్ ఆర్కిటెక్చరల్ డెవలపర్లు అభివృద్ధి అనిశ్చితిని తగ్గించడంలో ఇది సహాయపడుతుంది. కార్పొరేట్ ప్రయోజనాల కోసం కస్టమ్ వెబ్ యాప్లను రూపొందించడానికి అవసరమైన బిల్డింగ్ బ్లాకులు మరియు ఇతర కీలకమైన అంశాలను కూడా ఇది గ్రోక్ త్రీ అందిస్తుంది అనే దాంట్లో సందేహము లేదు. సో ఇప్పుడు డీప్ సీక్ కూడా చాలా సెన్సేషనల్గా ఉంది మనకు ఈ గ్రోక్ త్రీ మోడల్ రానప్పుడు. డీప్ సీక్ ఇది చైనీస్ వాళ్ళది. DeepSeek two thousand twenty three పూర్తిగా భిన్నమైన విధానంతో స్థాపించబడిన స్టార్టప్. పరిమాణాలతో పోటీ పడడానికి బదులుగా డీప్ సీక్ ఖచ్చితత్వము మరియు సామర్థ్యం పైన దృష్టి పెట్టింది. అవసరమైన సంక్లిష్టతలను తొలగించి వారి అల్గోరిథంలను మెరుగుపరచడం ద్వారా వారు ఆర్ వన్ను సృష్టించారు. దాని పోటీదారు కంటే పది రెట్లు చిన్న మోడల్. ఫలితంగా డీప్ సీక్ are one ప్రారంభించిన వారంలోనే అత్యధికంగా డౌన్లోడ్ చేయబడిన యాప్గా మారింది. ఈ పర్టికులర్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో సో కంప్లీట్గా దాని యూనిక్నెస్ను చాటింది. అంటే అంత క్విక్గా, ఫాస్ట్గా డీప్ సీ పాపులారిటీ మనం చూసాము. సో ఇది డీప్ సీక్ తన మోడల్ను ఓపెన్ సోర్స్గా మార్చింది. కాబట్టి ఈ చర్య పరిశ్రమను ఆశ్చర్యపరిచింది. సో కాబట్టి ఈ డీప్ సీ అనేది ఎవరైనా కూడా ఓపెన్ సోర్స్లో తీసుకోవచ్చు అనే దాంతో, కాబట్టి ఈ డీప్ సీ ఈ ఖర్చు మిగతా వాళ్ళు ఏదైతే యాప్స్ డెవలప్ చేశారో దానికంటే కూడా ఈ తక్కువ మొత్తంలో వీళ్ళు ఖర్చు చేసి అత్యున్నతమైనటువంటి ఏ వన్ మోడల్ని చేశారు. సో ఈ డీప్ సీ ఎవరైతే ఉన్నారో, సో ఈ- ఈ డీప్ సీ సాధారణ జాబితాను నియమించుకునే బదులు లియాంగ్ ఈ నాలెడ్జ్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా సో రైట్ వేలో ఉపయోగించాలి. తర్వాత ఆ, మానవ మేధస్సును మించినది ఏది కూడా లేదు. కాబట్టి ఇదంతా కూడా మానవ మేధస్సు నుంచి వచ్చినటువంటి ఈ సాఫ్ట్వేర్సే. కాబట్టి మనము లేకుండా సో ఎవరు కూడా ఈ ముందుకు వెళ్ళలేరు. కాబట్టి ఇది అడ్వాంటేజ్ ఏంటంటే టెక్నికల్గా అడ్వాన్స్మెంట్ అవుతుంది. కాబట్టి మనం కూడా టెక్నికల్గా అప్డేట్ కావాలి తప్పించి ఎవరు కూడా కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఈ మా మానవుడు చేయాల్సినటువంటి ఆలోచన పరంగా అయినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా క్రోడీకరించబడినటువంటి ఇన్ఫర్మేషన్ మనకు ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లోపల మనం అడిగిన క్వశ్చన్స్కు ఆన్సర్ రూపంగా ఇది రావడం అదొక అద్భుతంగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఎవరు లీడరు అనేది ఎవరికి వాళ్ళే లీడరు. కాబట్టి ఎవరు దాంట్లో విన్ అవుతారు, ఎవరు లాంగ్ రన్లో విత్స్టాండ్ అవుతారు అనేది మనం వేచి చూడాల్సినటువంటి విషయం. సో ఈ పర్టికులర్ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. Thank you, thank you very much.